వారం రోజులు అయితే కూడా ఈరోజు కొనుక్కుంటామని చెప్పి మరి ఈరోజు వాళ్ళ స్టార్ట్ వచ్చింది. ఈరోజు డేట్ 17, మరి ఈరోజు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అందుకే రైతులందరూ కూడా ఆ కిరాయి బండ్లు తీసుకొని ఇవాళ మిల్లుకి వస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి జిన్నింగ్ మిల్లు అధికారులు కానీ జిల్లా యంత్రాంగం కానీ మరి ఈరోజు తీసుకోకుండా కాంటా వేయకుండా మరి రైతులకు ఇబ్బందికరంగా ఉన్నది. ఇది తేమ పెరుగుతూ ఉంటుంది, మళ్ళీ వీళ్ళకి ఖర్చులు వస్తుంటాయి, కిరాయి ఖర్చులు వస్తుంటాయి. మరి ఇన్ని రకాల ఇబ్బంది పడిగాపులు కాయాలంటే రైతు ఎట్లా మరి దీన్ని ఎట్లా అమ్ముకునాలి? మరి పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. మరి మీరు నేను ఇప్పుడే మార్కెట్ అధికారి కూడా మాట్లాడడం జరిగింది, పుష్ప మేడం గారికి. వాళ్ళు మాట్లాడుతున్నారు అధికారులతో అని చెప్తా ఉంది. మరి అట్టేటప్పుడు రైతులకు ముందే ఇంటిమేషన్ ఇవ్వాలి. ఇట్లా ఇవ్వకుండా 12 గంటలకు ఇచ్చడం ఏంది?
ఇప్పుడు ఇచ్చినారు, 12 గంటలకు ఇచ్చినారు.
మీరు బంద్ చేస్తామన్నప్పుడు 2 రోజుల ముందరనో 3 రోజుల ముందర రైతులకైతే చెప్తే వాళ్ళందరూ తీసుకురాకుంటారు కదా ఈరోజు.
12 గంటలకు అప్డేట్ ఇచ్చినారు.
మరి ఇది పనార్లు ఇడిచిపెట్టి ఇట్లా కిరాయిలు పెట్టుకొని ఇంత దెబ్బ వస్తే రైతు మరి రాత్రుల పూట పండుకొని పండుకొని నష్టం జరుగుతుంది, తీవ్రంగా నష్టం జరుగుతుంది. ఈ జిల్లా అధికారులు, ఈ జిల్లా యంత్రాంగం, ఈ జిల్లా ప్రజాప్రతినిధులు, ఇప్పుడున్న ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం పైన ఎందుకు ఒత్తిడి తేవడం లేదు? ఇవాళ జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి పత్తి రైతులు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. బయట జిల్లాల్లో మరి 4-5 జిన్నింగ్ మిల్లులు ఉంటే ఇక్కడ కేవలం 2 జిన్నింగ్ మిల్లులు ఉండడం వల్ల ఇవాళ రైతులు పడిగాపులు కార్చే పరిస్థితి ఉంది. రైతు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో పంట పండించి ఏదో అమ్ముకుందామని ఇక్కడికి వస్తే మరి ఇక్కడ దళారులు, మధ్య దళారులు, జిన్నింగ్ అధికారులు, మరి ఇక్కడ జిల్లా యంత్రాంగం మరి రైతులను తీవ్రంగా ఇబ్బందులకు గురి చేయడం అనేది చాలా బాధాకరం. మరి తక్షణమే ఈ జిల్లా అధికారులు కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ వెంటనే తక్షణమే జిన్నింగ్ మిల్లు అది వీళ్ళతో మాట్లాడి ఖచ్చితంగా ఈ వారం తెచ్చినటువంటి బండ్లన్నీ కూడా సాయంత్రం వరకు కొనే విధంగా కూడా చేయాలి. లేని పక్షంలో ఇప్పుడు కలెక్టరేట్కి ఖచ్చితంగా బండ్లు తీసుకొని ఇప్పుడు దారి పొడత పోయి కలెక్టర్ గారిని అడుగుతామని రైతులతో కలిసిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా కొనేంత వరకు కూడా వదిలిపెట్టమని డిమాండ్ చేస్తున్నాం.